Welcome to Raogariillu. మరో మంచి టిఫిన్ ఐటమ్ అండి ఇది. మినపప్పు బియ్యం రవ్వతో చేశాను. రుచిగా ఉంటుందండి ఈ అట్టు. ఉదయమే కాకుండా సాయంత్రం స్నాక్గాను ఈ అట్టు తినొచ్చండి. రండి, ఈ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకోవాలి. పప్పు కొలిచిన గ్లాసుతోనే బియ్యం కూడా తీసుకోవాలి. మరో అర గ్లాస్ బియ్యం కలుపుకోవచ్చు. బియ్యాన్ని రవ్వల మిక్సీ పట్టి కలుపుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు కొంత పిండి వస్తుంది కదండి, అది పోగా మిగిలిన రవ్వ మనం తీసుకునే కొలతకు సరిపోతుంది. మీ దగ్గర బియ్యం రవ్వ ఉంటే నేరుగా ఒకటికి రెండు లేదా రెండున్నర చొప్పున కలుపుకోవచ్చు. ముందుగా మినపప్పు బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. పప్పు బియ్యం ఆరేడు గంటల్లో నానితే బాగుంటుందండి. ఈరోజు ఉదయమే నానబెట్టుకుంటే సాయంత్రం రుబ్బుకుని మర్నాడు అట్లు వేసుకోవటానికి బాగుంటుందండి. చూడండి, పప్పు బియ్యాన్ని దాదాపు ఏడున్నర గంటల పాటు నానబెట్టానండి. బియ్యాన్ని నీటిలో నుంచి తీసి బాగా వాష్ చేయాలి. నీరంతా దిగిపోయాక శుభ్రమైన బట్టపై వేసి తడిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. చూడండి, బియ్యం చక్కగా ఆరిపోయాయి. ఇలా పొడి పొడిగా ఉండాలి. వీటిని ఇప్పుడు మిక్సీలో వేసి రవ్వ చేసుకోవాలండి. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా బియ్యం వేస్తూ రెండు మూడు పలసలు ఇస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా తిప్పితే పిండి అయిపోతుందండి. చూడండి, ఇలా మిక్సీ పట్టాలి. రవ్వను జల్లించుకోవాలండి. చూసారా, ఈ రవ్వ మాత్రమే మనం అట్టుపిండిలో కలుపుకోవాలి. ఇది చూడండి, ఇంతకుముందు నేను దోశల పిండి తయారు చేసినప్పుడు మిగిలిన బియ్యం రవ్వ ఇది. రవ్వ ఇలా సన్నగా ఉంటే అట్లు బాగా వస్తాయండి.
రవ్వ జల్లించగా వచ్చిన పిండిని దోశల కోసం వాడేయచ్చండి, లేదంటే వరిపిండితో చేసే ఏ వంటలకైనా ఉపయోగించుకోవచ్చు. అట్లకు కావలసిన రవ్వ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మినపప్పును మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు మిక్సీలో వేస్తుంటే గట్టిగా వస్తుందండి, అందుకని నేను గ్రైండర్లోనే రుబ్బుతున్నాను. కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ గ్రైండ్ చేసుకోవాలి. పప్పు చాలా మెత్తగా గ్రైండ్ అయింది. ఇలా మెత్తగా అయిన పప్పులో రవ్వ కూడా వేసి బాగా కలపాలి. మరీ గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్లు కలుపుకోవాలండి. స్పాచులా కంటే చేత్తోనే బాగా కలుస్తుందండి. చూడండి, పప్పు రవ్వ బాగా కలిసిపోయాయి. ఇప్పుడు అట్లకు కావాల్సినంత పిండిని తీసుకుని ఒక గిన్నెలో బయట పెట్టండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరోసారి అట్లు వేసుకోవచ్చు. నేను గిన్నెను బయట పెట్టి బాక్స్ను ఫ్రీజర్లో పెట్టేస్తానండి. చూడండి, పిండి గిన్నెను రాత్రంతా బయటే ఉంచేసాను. ఉదయానికి ఇలా చక్కగా పులిసింది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలపాలి. ప్లెయిన్ అట్టు కోసం కొంచెం పిండిని పక్కన పెట్టానండి. మిగిలిన పిండిలో రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి, అర టీ స్పూన్ అల్లం, కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తురుము వేసి బాగా కలుపుతున్నాను. అట్లకు పిండి గట్టిగా ఉందనిపిస్తే కొద్ది కొద్దిగా నీళ్ళు కలుపుకోవాలండి. ఇది ఇడ్లీ పిండిలా కాస్త లూజ్గా ఉండాలి.
చూడండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టి వేడి చేయండి. పెనం వేడెక్కాక టీ స్పూన్ నూనె వేసి అట్లు పోయండి. అట్టు చుట్టూ పైన కూడా కొద్దిగా నూనె చిలకరించండి. మంట మీడియంకు సిమ్కు మధ్యలో ఉంచండి. బియ్యం రవ్వ కదండి, నిదానంగా ఉడికితే అట్టు మంచి రుచిగా ఉంటుంది. అట్టు రెండు వైపులా మంచి ముదురు బంగారు రంగులోకి రావాలండి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన అట్టు రుచిగానే ఉంటుందండి. అయితే పై పొర బాగా గట్టిగా మారిపోతుంది. చూడండి, అట్టు చక్కగా కాలింది. ఇప్పుడు తీసేసి వేడివేడిగా వడ్డించేసుకోవచ్చు. బియ్యం రవ్వకు బదులు కొందరు ఇడ్లీ రవ్వతోనూ ఇలాంటి అట్లు వేస్తుంటారండి. అప్పుడప్పుడు అలా కూడా ట్రై చేయొచ్చు. అయితే వాటికంటే ఇలా బియ్యం రవ్వతో చేసుకున్నవే రుచిగా ఉంటాయి. ఈ అట్లకు ఎలాంటి చట్నీ అయినా బాగుంటుందండి. కాస్త ఘాటుగా తినాలనుకునేవారు మాగాయ పచ్చడి, అల్లం చట్నీలు ట్రై చేయొచ్చు. డైటింగ్ చేసేవారైతే కూరగాయలు, పండ్లతో కూడా చక్కగా తినొచ్చు. నేనైతే పుట్నాల చట్నీ, కొన్ని కీరా ముక్కలు, పుచ్చకాయ ముక్కలతో ఉదయం బ్రేక్ఫాస్ట్ వడ్డించానండి. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ రావు గారి ఇల్లు ఫాలో అవ్వండి. Thank you for watching my channel.